ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.
గురుపాదం దగ్గరికి పోదాము సన్నుతికి అని చెప్పుకుంటున్నారు శిశులము. పదవే శ్రీ గురుపాద పద్మ సన్నుతికి పదవే శ్రీ గురుపాద
పదవే శ్రీ గురు పద పద్మ సన్నిధికి పదవే శ్రీ గురు పద
పదవే శ్రీ గురుపాద పద్మ సన్నుతికి పదవే శ్రీ గురుపాద
పద పదవే శ్రీ గురు పద పద్మ సన్నిధికి పదవే శ్రీ గురు పద
మద మచ్చారములింక మానవెన్నటికి మద మచ్చారములింక
మద మచ్చరములింక మానవెన్నటికి మద మచ్చరములింక
మద మచ్చారములింక మానవెన్నటికి మద మచ్చరములింక
మద మచ్చరములింక మానవెన్నటికి మద మచ్చరములింక
బ్రవ పాశములెన్నో ఇమడించు కొమ్మి బ్రవ పాశములెన్నో
బ్రవ పాశములు ఎన్నో ఇమడించు కొమ్మి బ్రవ పాశములు ఎన్నో
బ్రవ పాశములెన్నో ఇమడించు కొమ్మి బ్రవ పాశములెన్నో
బ్రవ పాశములు ఎన్నో ఇమడించు కొమ్మి బ్రవ పాశములు ఎన్నో
పదవే శ్రీ గురు పాద పద్మ సన్నుతికి పదవే శ్రీ గురు పాద
పదవే శ్రీ గురు పాద పద్మ సన్నిధికి పదవే శ్రీ గురు పాద
పదవే శ్రీ గురు పాద పద్మ సన్నుతికి పదవే శ్రీ గురు పాద
పదవే శ్రీ గురు పాద పద్మ సన్నిధికి పదవే శ్రీ గురు పాద
వాయాసమెన్నాన్లో వది గ్రాన లేవా వాయాసమెన్నాన్లో
వాయాసమెన్నాన్లో వది గ్రాన లేవా వాయాసమెన్నాన్లో
వాయాసమెన్నాన్లో వది గ్రాన లేవా వాయాసమెన్నాన్లో
వాయాసమెన్నాన్లో వది గాన లేవా వాయాసమెన్నాన్లో
లో బ్రవ పాశములెన్నో ఇమడించు కొమ్మి బ్రవ పాశములెన్నో
బ్రవ పాశములు ఎన్నో ఇమడించు కొమ్మి బ్రవ పాశములు ఎన్నో
బ్రవ పాశములు ఎన్నో ఇమడించు కొమ్మి బ్రవ పాశములు ఎన్నో
బ్రవ పాశములు ఎన్నో ఇమడించు కొమ్మి బ్రవ పాశములు ఎన్నో
పదవే శ్రీ గురు పాద పద్మ సన్నుతికి పదవే శ్రీ గురు పాద
పదవే శ్రీ గురు పాద పద్మ సన్నిధికి పదవే శ్రీ గురు పాద
పదవే శ్రీ గురు పాద పద్మ సన్నుతికి పదవే శ్రీ గురు పాద
పదవే శ్రీ గురు పాద పద్మ సన్నిధికి పదవే శ్రీ గురు పాద
విష్టి మానవ జన్మ మిక రాదు సుమ్మి విష్టి మానవ జన్మ
ఇట్టి మానవ జన్మ మిక రాదు సుమ్మి ఇట్టి మానవ జన్మ
మామిష్టి మానవ జన్మ మిక రాదు సుమ్మి విష్టి మానవ జన్మ
మిష్టి మానవ జన్మ మిక రాదు సుమ్మి ఇట్టి మానవ జన్మ.
ముట్టు రక్తములోనే మునగుతే సుఖమా పదవే శ్రీ గురు పాద పద్మ సన్నుతికి పదవే శ్రీ గురు పాద.
పదవే శ్రీ గురు పాద పద్మ సన్నిధికి పదవే శ్రీ గురు పాద.
ముట్టు రక్తములోనే మునగుతే సుఖమా పదవే శ్రీ గురు పాద పద్మ సన్నుతికి పదవే శ్రీ గురు పాద.
పదవే శ్రీ గురు పాద పద్మ సన్నుతికి పదవే శ్రీ గురు పాద.
పదవే శ్రీ గురు పాద పద్మ సన్నుతికి పదవే శ్రీ గురు పాద.
పదవే శ్రీ గురు పాద పద్మ సన్నుతికి పదవే శ్రీ గురు పాద.
వను మాదాసుని మాట వాలించి ఇనుమా వను మాదాసుని మాట.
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 ఆయనకుంటే సతిగాతి ఇక చూడు సుమ్మి పదవే శ్రీ గురు పాద పద్మ సన్నుతికి పదవే శ్రీ గురు పాద.
పదవే శ్రీ గురు పాద పద్మ సన్నిధికి పదవే శ్రీ గురు పాద.
పదవే శ్రీ గురు పాద పద్మ సన్నుతికి పదవే శ్రీ గురు పాద.
పదవే శ్రీ గురు పాద పద్మ సన్నుతికి పదవే శ్రీ గురు పాద.
గుండుల గురుడు నిండి ఉన్నాడు అని చెప్తాడు. గుట్ట మీద ఒక గుండు ఉన్నది, గుండుల గురుడు నిండి ఉన్నాడు. ఔరా సద్గురు రాయవంతాని మాయా ఔరా సద్గురు రాయ.
ఔరా సద్గురు రాజవంతని మాయా ఔరా సద్గురు రాజా.
ఔరా సద్గురు రాజవంతాని మాయా ఔరా సద్గురు రాయ.
ఔరా సద్గురు రాజవంతని మాయా ఔరా సద్గురు రాజా.
యవాత్మలదల సుతే ఆనందమాయా ఔరా సద్గురు రాయవంతాని మాయా ఔరా సద్గురు రాయ.
ఆత్మలదల సుతేవానంద మాయా ఔరా సద్గురు రాజవంతని మాయా ఔరా సద్గురు రాజా.
గంగ ఒడ్డున ఒక్క కొంగ ఉన్నదిరా గంగ ఒడ్డున ఒక్క.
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 కొంగ కడుపుల కోటి లింగమున్నదిరా ఔరా
సద్గురు రాజవంతని మాయా ఔరా సద్గురు రాజా.
ఔరా సద్గురు రాజవంతాని మాయా ఔరా సద్గురు రాజా.
ఔరా సద్గురు రాజవంతని మాయా ఔరా సద్గురు రాజా.
వాగు ఒడ్డున ఒక్క నక్క ఉన్నదిరా ఆగు ఒడ్డున ఒక్క.
వాగు ఒడ్డున ఒక్క నక్క ఉన్నదిరా, ఆగు ఒడ్డున ఒక్క
కావాగు ఒడ్డున ఒక్క నక్క ఉన్నదిరా, ఆగు ఒడ్డున ఒక్క
ఆగు ఒడ్డున ఒక్క నక్క ఉన్నదిరా, ఆగు ఒడ్డున ఒక్క
కనక్క కడుపుల నారు లోకమున్నదిరా, ఔరా
ఔర సద్గురు రాజవంతాని మాయా, ఔర సద్గురు రాజ
జనక్క కడుపుల నారు లోకమున్నదిరా,
ఔర సద్గురు రాజవంతాని మాయా, ఔర సద్గురు రాజ
ఔరా సద్గురు రాజవంతాని మాయా, ఔరా సద్గురు రాజా
ఔర సద్గురు రాజవంతాని మాయా, ఔర సద్గురు రాజ
యావాత్మలదల సుతే ఆనందమాయా, ఔరా సద్గురు రాజవంతాని మాయా, ఔరా సద్గురు రాజా
రాజవాత్మల దలసుతే ఆనందమాయా, ఔర సద్గురు రాజవంతాని మాయా, ఔర సద్గురు రాజ.
గుట్ట మీద ఒక్క గుండు ఉన్నదిరా, గుట్ట మీద ఒక్క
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 గుండు కడుపుల గురుడు నిండియున్నడురా, ఔరా సద్గురు రాజవంతాని మాయా, ఔరా సద్గురు రాజా.
గుండు కడుపుల గురుడు నిండి ఉన్నడురా, ఔరా సద్గురు రాజవంతాని మాయా, ఔరా సద్గురు రాజా.
అయ గుండు కడుపుల గురుడు నిండియున్నడురా, ఔరా సద్గురు రాజవంతాని మాయా, ఔరా సద్గురు రాజా.
అయ గుండు కడుపుల గురుడు నిండి ఉన్నడురా, ఔరా సద్గురు రాజవంతాని మాయా, ఔరా సద్గురు రాజా.
రాయ ఔరా సద్గురు రాయవంతాని మాయా, ఔరా సద్గురు రాజా.
ఔర సద్గురు రాజవంతాని మాయా, ఔర సద్గురు రాజా.
జవాత్మలదల సుతే ఆనందమాయా, ఔరా సద్గురు రాజవంతాని మాయా, ఔరా సద్గురు రాజా.
జవాత్మల సుతే ఆనందమాయా, ఔర సద్గురు రాజవంతాని మాయా, ఔర సద్గురు రాజా.
బలో సద్గురునాథ్ మహారాజ్ కు జై.
మన శరీరంలో మంచి మాటలు నింపుకొని చెడ్డ మాటలు తీసివేయండి అని చెప్తున్నది. పత్తి ఏరా పోదము రండ్రి, మన చేన్ల వండిన పత్తి ఏరా పోదము రండ్రి.
పత్తి ఏరా పోదము రండి, మన చేన్ల వండిన పత్తి ఏరా పోదము రండి.
రీ పత్తి ఏరా రండి, మన చేన్ల వండిన పత్తి ఏరా ఓదము రండి.
పత్తి ఏరా ఓదము రండి, మన చేన్ల వండిన పత్తి ఏరా ఓదము రండి.
పత్తి ఏరా ఓదమిప్పుడు సత్యముగా సరి భక్తులంతా.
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 ఉత్త మాటలుగా సుమ్మి ఊరు దగ్గరి పెద్ద కారి.
పత్తి ఏరా ఓదము రండి, మన చేన్ల వండిన పత్తి ఏరా ఓదము రండి.
ఉత్త మాటలుగా సుమ్మి ఊరు దగ్గరి పెద్ద కారి.
పత్తి ఏరా ఓదము రండి, మన చేన్ల వండిన పత్తి ఏరా ఓదము రండి.
నూటనొక్క దారమిడువండి, గణపతికి మొక్కి మొదట నాలుగు కొండ్రలెయ్యండి.
నూట ఒక్క దారమిడువండి, గణపతికి మొక్కి మొదట నాలుగు కొండ్రలేయండి.
నూటనొక్క దారమిడువండి, గణపతికి మొక్కి మొదట నాలుగు కొండ్రలెయ్యండి.
నూట ఒక్క దారమిడువండి, గణపతికి మొక్కి మొదట నాలుగు కొండ్రలేయండి.
పత్తి ఏరా ఓదము రండి, మన చేన్ల వండిన పత్తి ఏరా ఓదము రండి.
పత్తి ఏరా ఓదము రండి, మన చేన్ల వండిన పత్తి ఏరా ఓదము రండి.
పత్తి ఏరా ఓదము రండి, మన చేన్ల వండిన పత్తి ఏరా ఓదము రండి.
పత్తి ఏరా ఓదము రండి, మన చేన్ల వండిన పత్తి ఏరా ఓదము రండి.
ఉత్త మాటలుగా సుమ్మి ఊరు దగ్గరి పెద్ద కారి.
ఉత్త మాటలుగా ఉసుమ్మి ఊరు దగ్గరి పెద్ద కారి.
ఉత్త మాటలుగా ఉసుమ్మి ఊరు దగ్గరి పెద్ద కారి.
ఉత్త మాటలుగా ఉసుమ్మి ఊరు దగ్గరి పెద్ద కారి.
ఒకళ్ళు ఇద్దరు రండి, ఐదుగురు మీరంత రండి.
ఒకళ్ళు ఇద్దరు రండి, ఐదుగురు మీరంతా రండి.
ఒకళ్ళు ఇద్దరు రండి, ఐదుగురు మీరంత రండి.
ఒకళ్ళు ఇద్దరు రండి, ఐదుగురు మీరంతా రండి.
సక్కనైన శారదాంబకు మొక్కి దిక్కులేరుకొండ్రి.
పత్తి ఏరా ఓదము రండి, మన చేన్ల వండిన పత్తి ఏరా ఓదము రండి.
సక్కనైన శారదాంబకు మొక్కి దిక్కులేరుకొండ్రి.
పత్తి ఏరా ఓదము రండి, మన చేన్ల వండిన పత్తి ఏరా ఓదము రండి.
పత్తి ఏరా ఓదమిప్పుడు సత్యముగా సరి భక్తులంతా.
పత్తి ఏరా ఓదమిప్పుడు సత్యముగా సరి భక్తులంతా.
ఉత్త మాటలుగా సుమ్మి ఊరు దగ్గరి పెద్ద కారి.
పత్తి ఏరా ఓదము.
రండి, మన చేన్ల వండిన పత్తి ఏరా ఓదము రండి.
ఎండెడు మీకెక్కు విస్తా ఎరుకున గుల్లాలు విస్తా.
ఎండెడు మీకెక్కువ ఇస్తా ఎరుకున గుల్లాలు ఇస్తా.
ఎండెడు మీకెక్కు విస్తా ఎరుకున గుల్లాలు విస్తా.
ఎండెడు మీకెక్కువ ఇస్తా ఎరుకున గుల్లాలు ఇస్తా.
శిముడు చిచ్చుడు ఈసివేయండి, జ్ఞానంబుతోని పత్తిని సౌఖ్యంబు ఎయ్యండి.
శివుడు జిమ్ముడు తీసివేయండి, జ్ఞానంబుతోని పత్తిని సౌఖ్యంబు వేయండి.
చిచ్చు ఇమ్ముడు తీసివేయండి, జ్ఞానంబుతోని పత్తిని సౌఖ్యంబు ఎయ్యండి.
శివుడు జిమ్ముడు తీసివేయండి, జ్ఞానంబుతోని పత్తిని సౌఖ్యంబు వేయండి.
పత్తిని సౌఖ్యంబు వేస్తే దండెడెక్క విస్తములే.
పత్తిని సౌఖ్యంబు చేస్తే దండెడెక్క విస్తములే.
లే పత్తిని సౌఖ్యంబు వేస్తే దండెడెక్క విస్తములే.
పత్తిని సౌఖ్యంబు చేస్తే దండెడెక్క ఇస్తాము.
లే దండెడెక్క విస్తములే దండములే తల్లులారా.
పత్తి ఏరా ఓదము రండి, మన చేన్ల వండిన పత్తి ఏరా ఓదము రండి.
దండెడెక్క విస్తములే దండములే తల్లులారా.
పత్తి ఏరా ఓదము రండి, మన చేన్ల వండిన పత్తి ఏరా ఓదము రండి.
పది మందిలో పోసాని పిలువండి, కోపమనక తీసుకాపొండి.
పన్నెండు వాళ్ళు
ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.